శ్రీశైలం జలాశయంకు భారీగా కొనసాగుతున్న వరద ప్రవాహం. నంద్యాల జిల్లా శ్రీశైలం జలాశయంకు ఎగువ ప్రాంతాలలో కురుస్తున్న వర్షాల కారణంగా జలాశయంకు భారీగా వరద ప్రవాహం కొనసాగుతుంది. శ్రీశైలం జలాశయంకు ఇన్ఫ్లో జూరాల జలాశయం నుంచి 1,14,645 క్యూసెక్కుల నీరు వచ్చి చేరుతుంది. ఆదివారం సాయంత్రం 6 గంటల సమయానికి శ్రీశైలం జలాశయం ప్రస్తుత నీటి మట్టం 822.50 అడుగులు చేరింది. జలాశయ ప్రస్తుత నీటి నిల్వ సామర్థ్యం 42.7386 టీఎంసీలుగా నమోదైంది. జలాశయంకు వరద ప్రవాహం కొనసాగుతుండటంతో జలకళ సంతరిస్తుంది. దీంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.